ఏంది సమస్య ఏంది?
ఈ జీతాల కోసం వచ్చిన సార్, పని కోసం వచ్చిన సార్. మా గ్రామ పంచాయతీలో పని చేస్తాడు.
ఆ,
అలా మాకు జీతాలు రాక ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది.
ఆ,
అయితే మా కార్యదర్శిని జీతాలు అడిగితే ఏమంటాడంటే, ఇప్పుడు అప్పుడు అంటే మేము ఇళ్ళ పన్ను ఇంట్లో పన్ను అవన్నీ వసూలు చేసి మేము ఇచ్చినామమ్మ, ఇప్పుడు మాకు సంబంధం లేదు, అది పైనుంచి గవర్నమెంట్ నుంచి వస్తుంది జీతాలు, వాళ్ళు ఇచ్చినారు మీరు తీసుకోండి అని మా కార్యదర్శి అంటాడు.
ఆ, ఆ, ఆ,
మరి ఇప్పుడు ఎట్లా సార్, మరి మేము ఏం చేయాలంటే, నేను మా చేతులు కూడా ఏం లేదమ్మా, నేను చేసేది ఏం లేదు, అది మీకు పైనుంచి వస్తేనే మీరు తీసుకోవాలా లేకుంటే లేదు అని అంటాడు.
ఉమ్, ఉమ్,
మరి పని మాత్రం డైలీగా రోజు చేయాలి, పొద్దున్న ఆరు గంటలకు వచ్చి సాయంత్రం మధ్యాహ్నం ఒంటి గంట దాకా చేస్తాం మేము, ఒంటి దాకా చేస్తాం.
ఆ,
మరి నల్లలు పైపు లైన్లు పలిగినా మాదే బాధ్యత.
ఉమ్,
ఇక మరి ఇంకా ఏదన్నా గు గుంటలు కానీ ఏవి కానీ ప్రతి వాది మాదే బాధ్యత, మేమే చే మేమే చేసుకోవాలి.
ఆ,
కూలీలను పెట్టి చెరు కూలీలను పెట్టి అంటే మా దగ్గర డబ్బులు లేవంటారు, మా దగ్గర డబ్బులు లేవంటారు.
ఉమ్,
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఇక ఐదు వందలు గ్యాస్కి అన్నాడు, ఐదు వందలు గ్యాస్ బండి ఇవ్వట్లే ఏమి ఇవ్వట్లే.
ఉమ్.
ఆయన చేసిన దాంట్లో ఆయన ఐదు ఆరు అనుకున్నాడు, ఆయన చేసిన దాంట్లో ఒకటే ఈ బస్సు ఒకటే ఫ్రీ పెట్టించిండు. అన్నీ ఆయన చేసింది ఏది నెరవేర్చలే.
ఏమి రావట్లేవా?
ఏనే ఏమి వచ్చినాయి కదా, ఒకటి బస్సు ఒకటే ఫ్రీ పెట్టిండు.
ఆ,
ఇప్పుడు ఆయన పెట్టిన దాంట్లో ఏమైనా ఉందా? మాకు జీతాలు నెల నెల జీతాలు అన్నాడు, ఫస్ట్ సారి మాకు జీతం ఇస్తాను అన్నాడు.
ఉమ్,
ఫస్ట్ సారి కాదు, ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలలకు ఒకసారి ఇచ్చినా ఇవ్వట్లేదు మాకు.
ఆ,
పోయిన నెల ఎనిమిది నెలలు ఒకసారి ఆగితే ఎనిమిది నెలలు ఇచ్చిండు, మళ్ళీ ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది మళ్ళీ రాక. మళ్ళీ ఇప్పుడు నాలుగు నెలల కానీ మాకు ఇబ్బంది అవుతుంది, ఇంట్లో ఇబ్బంది అవుతుంది, తినడానికి ఇబ్బంది అవుతుంది.
ఆ, ఉమ్,
జీతాలు అడిగితే ఎవరు ఇవ్వట్లే. ఇక ఇప్పుడు మాకు సర్పంచ్ కూడా లేదు, మా సర్పంచ్ అడుగుతానికి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు రాలేగా ఇంకా.
ఉమ్,
సర్పంచ్ ఎలక్షన్లు అయితే సర్పంచ్ అని అన్న ఒకళ్ళు అప్పు సర్పంచ్ ఆమని సర్పంచ్ ఎలక్షన్లు కూడా రాలేదు.
ఉమ్. ఇటు జీతాలు రావట్లేవు, అటు పథకాలు రావట్లేవు.
పథకాలు రావట్లేదు, ఏవి రావట్లేదు మాకు.
ఆ, మరి ఎట్లా బతుకుతుర్రు? ఏంది పరిస్థితి?
ఇక ఎట్లా బతుకంటే ఇక అప్పు అప్పుకు పోయినా కూడా ఎవడు మాకు అప్పు కూడా ఇవ్వట్లేదు.
ఆ,
మీ గ్రామ పంచాయతీలకు అమ్మ మీకు మాకు జీతం వచ్చినాక మీ జీతాలు ఇవి వచ్చే సంవత్సరానికి వచ్చేది కూడా తెలియదు అంటారు.
ఆ,
సంవత్సరానికి ఒకసారి వచ్చేది కూడా తెలియదు. మీ పని మీ జీతాలు మీ జీతాలు ఎవరమ్మా మీకు ఇచ్చేది, అప్పు కూడా కొట్టుకాడ కూడా ఎవరు ఇవ్వట్లేదు మాకు.
ఆ,
ఇక ఏమన్నా ఇక మా ఆయన చేస్తాడు ఇలా పని, మా ఆయన కింద నేను పోతాను, మా ఆయన బయట పని పోయి ఇంట్లో ఎలా తీసుకుంటున్నాం మేము.
ఆ, ఉమ్, ఉమ్.
అది మా పరిస్థితి.
చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ముఖ్యమంత్రికి ఎందుకు అర్థమైతలేదమ్మా?
చాలా చాలా ఇబ్బంది. ఏ ఏడాయన ఏం అర్థం చేసుకుంటాడు మమ్మల్ని, ఏం అర్థం చేసుకుంటలేడు.
ప్రజాప్రభుత్వం అంటాడు. ఆ, ఆ. ప్రజల సమస్యలు ఉంటే చెప్పుకోవచ్చు అన్నాడు.
ఎవ ఎవరు చెప్పుకుంటారు, ఎవరు చెప్తే ఎవరు తీరుతారన్న, ఎవరు తీరట్లే కదా మాకు. మా సమస్యలు ఎవరు తీరట్లేదు, ఎవరు చేయట్లేదు.
ఆ,
మన సీతక్క అటు మాకెళ్ళి వచ్చింది, ఆమెను అడిగితే ఆమె ఇప్పుడు నాలుగు నెలలు అక్క మాకు జీతాలు రాక మరి మేమేం చేయాలని లెటర్ ఇస్తున్నట.
ఆ, ఆ,
ఇంకా ఈ నాలుగు నెలలు అయితే ఈ రెండు రోజులు అయితే ఇప్పుడు ఈ నెల కూడా అయిపోయింది కదమ్మా, ఒక్కసారి అన్నీ ఒకసారి జీతం ఇస్తాం అన్నదట.
ఆ,
సరే ఈ నాలుగు ఈ రెండు రోజులు ఆగితే మరి ఆమె మరి ఇస్తుందో ఇయ్యదో తెలియదు ఇక.
ఆ.
ఆమె కూడా అన్నీ ఒకసారి ఇస్తారట.
ఒకేసారి నెల నెలకి ఏంది అన్నీ ఒకసారి ఇస్తారటనా?
నాలుగు నెలలు అయితే నాలుగు రోజులు అయితే ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ వస్తుందిగా, ఫస్ట్ సారి వరకు మళ్ళీ అన్నీ ఒకసారి ఇస్తాం అన్నదాన్ని.
ఉమ్,
మొన్న వచ్చి మాకెళ్ళి వచ్చిందమ్మ సీతక్క, వస్తే అడిగితే ఆమె అన్నది మరి ఆ సీతక్క మరి ఈసారి అన్న మరి ఇస్తుందో ఏదో మాకు జీతాలు ఇక.
ఉమ్, ఉమ్.
సో బిక్కు బిక్కు మన ఏడిసే పరిస్థితి అంటారా?
మరి ఏడకుంటే చేసేది ఏముంది మాది?
ఉమ్.
బయట కూడా అప్పులు ఇచ్చేటోడు ఎవరు లేడు మాకు. ఇంట్లో చేస్తే చేసి పని చేసుకుంటే వెళ్ళి తినే వెళ్ళే పరిస్థితులు.
ఉమ్. ఉమ్.
ఏం చేయాలన్నా మరి? ఇది మా బాధలు ఇట్టున్నాయి, చెప్పుకుంటట్లేదు.
పొలం గిన ఏం లేదా మీకు?
మాకు పొలం గిట్ల ఏమీ లేదు.
ఆ.
ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇవ్వట్లే మాకు. అవన్నీ ఇస్తున్నాను, ఎవరిచ్చారు మాకు?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారటగా మరి.
ఇయ్యలే అసలు మాకు ఇంక ఇల్లులే రాలే, ఇందిరమ్మ ఇల్లులే రాలే.
అప్పుడెప్పుడో చెప్పారు కదమ్మా ఎన్నికల ముందు.
అప్పుడెప్పుడో వెనకట ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన స్థలాలే అయ్యే మాయి.
ఆ.
అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన స్థలాలు కానీ ఆమె చచ్చిపోయిన కానీ ఎవరు వాళ్ళది ఏది తెలియదు మాకు.
ఇప్పుడు మరి ఇందిరమ్మ రాజ్యమే అంటుండు, మరి మళ్ళీ ఇల్లులు ఇస్తామంటున్నారు.
ఏవి మరి ఇయ్యలేక మరి ఇల్లు ఇప్పుడు సంవత్సరం దాటింది ఆయన కూడా గెలిచి, మరి ఇయ్యలేక ఇల్లు ఎవరికి ఇయ్యలేక మాకు.
ఆ. ఆ.
ఇంకా ఏడి మరి ఇల్లు ఇచ్చేట్టు ఇంకెప్పుడు ఇస్తాడు? ఇంకా రెండు సంవత్సరాలు అయితే ఆయన కూడా అయిపోద్ది, మళ్ళీ ఈయనది కూడా అయిపోద్ది.
అంతేనా? ఈయనది కూడా అయిపోతుందా?
ఇంకా మరి ఇంకెప్పుడు ఇస్తాడు ఇల్లులు?
ఆ. నమ్మకం లేదా ఇక?
ఇక నమ్మకం ఏది? నమ్మకం ఏది? నమ్మకం సంవత్సరం పోవు కాస్త అటు ఇటు వేసారని అటు ఇటు చేసిన కానీ ఈయన ఏం చేసినట్లేదు. ఇంకా ఈ బస్సు ఫ్రీ ఒకటే పెట్టిండు ఆయన.
ఉమ్.
ఏం పెట్టిండు?
ఉమ్.
ఏం పెట్టలే.
ఆ. మహిళలను కోటీశ్వరం చేస్తా అన్నాడుగా.
ఏది కోటీశ్వరుని ఎవరిని చేసిండు?
ఉమ్.
ఏం మార్చిండు ఆయన తెచ్చి?
ఉమ్.
ఎవరికేం పెట్టిండు? ఇప్పుడు మహిళలు కోటీశ్వరం చేస్తున్నా అన్నాడు. ఇప్పుడు డోకరా మాఫీ అన్నాడు, డోకరా మాఫీ చేసిర్రా?
ఉమ్.
చేయలేగా.
ఉమ్.
నెలకు పదిహేను వందలు వేస్తున్నారు, పదిహేను వందలు వేసిండ్రా? ఎవరు వేయట్లేగా.
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు వేస్తున్నారు, రెండు వేల ఐదు వందలు వేసిర్రా? ఎవరికి వేసిండు ఆయన?
ఆ.
ఏం చేసిండు మహిళకి?
ఆ.
మహిళలను చేస్తే మహిళలు చేస్తే మహిళలకి ఏం ఏం పెట్టిండు ఆయన? ఏం చేసిండు మాకు?
ఆ. ఏం చేయలేదా?
ఏం చేయలే మాకు
ఆ. తిడుతున్నారటగా మీరే ఇంకా రేవంత్ రెడ్డిని.
రేవంత్ రెడ్డి. మరి తిట్టమంటే మరి ఆయన చేస్తే తిడితే మంచిగా చేస్తే మంచిగా మంచిగా అంటారు, చేయనప్పుడు ఎవరైనా తిడతారు.
ఉమ్.
ఎవరైనా పని కొంచెం మనకు అన్నం కోసమే కదా మనం కష్టపడేది, మన పిల్లల కోసం. మరి మనకు అన్నం లేనప్పుడు మనకు కష్టపడితే తిట్టకుంటే ఏం చేస్తారు?
ఆ.
పొద్దున్నాక పని చేసి ఉపాసం మండాలంటే మరి తిట్ట కడుపు మాడినప్పుడు ఎవరైనా తిడతారు.